హలో హలో మైక్ టెస్టింగ్ వినపడుతుందా?
ఎడ్లు ఏం పోతానవే ఆగులి, మనకు రుణమాఫీ చేస్తాడు. మనకు సంతోషమే, మీకు సంతోషం, రైతులందరికీ సంతోషమే. రెడ్డి గారికి రైతుల పక్షాన రెండు లక్షల రుణమాఫీ మాకు ఏకపక్షాన చేస్తాడు. గత పదేళ్ల పాలన టీఆర్ఎస్ పాలనలో మాకు రైతు రుణమాఫీ కాలేదు, మభ్యపెట్టి అప్పుల పాలు చేసిళ్ళు. గత సంవత్సరం మా పదేళ్ళు మాకు రైతులను దెబ్బతిన్నాం. మా రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన రెండు లక్షల రుణమాఫీ ఏకపక్షాన చేస్తాడు కాబట్టి ఆయనకు మేము రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రైతులు బ్యాంకర్లతో మాకు డోర్లు తలుపులు వీక్కపోయి మాకు అప్పులు ఇబ్బందులతో ఉన్నాం. మా ఎమ్మెల్యే మాధవరెడ్డితో మాధవరెడ్డిని గెలిపించి అధిక మెజార్టీతో ఆటో గుర్తు నుంచి మొదలు పెడితే మళ్ళీ ఇప్పుడు రెండు వేల నాలుగులో అధిక మెజార్టీతో మా మాధవరెడ్డిని గెలిపించి మేము రైతుల పక్షాన మహిళలము, రైతులం అందరం, విద్యార్థులం అందరం కలిసి మాధవరెడ్డిని ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించి మా మెజార్టీతో గెలిపించిన అనేక మా మాధవరెడ్డి గారు మా రైతుల పక్షాన మాకు ఎంతో రుణపడి ఉంటాడు. ఆయనకు మేము రుణపడి ఉంటాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇతర ఇతరుల సీతక్క అందరి మంత్రులకు పేరు పేరున రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఆగస్టు పదిహేను లోపు మాకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ఎంతో నీకు రుణపడి ఉంటాం. ముఖ్యమంత్రి గారికి, మాధవరెడ్డి గారికి ఎంతో రుణపడి ఉంటాం. పేరు పేరున నియోజకవర్గాలు నలుమూలల ముప్పై మూడు జిల్లాల ఎమ్మెల్యేలకు అందరికీ పేరు పేరున మేము రైతుల పక్షాన ఆ ఎమ్మెల్యేలకు మేము రుణపడి ఉంటాం. మళ్ళీ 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 మూడు అంతలు మూడు సార్లు మూడు ఐదుల పదిహేను సంవత్సరాలు మూడు సార్లు మళ్ళీ కాంగ్రెస్ పాలన రావాలి, మీద రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, బీజేపీ టీఆర్ఎస్ అంతం అయిపోవాలి. కాంగ్రెస్ పాలనలో ఉంటేనే రైతులు మంచిగా సస్యశ్యామలుగా ఉంటాం, రైతులకు గిట్టుబాటు ధర ఉంటుంది, మేము మా పిల్లలు బాగుంటారు, మా చదువులు పిల్లలు బాగుండి ఉద్యోగాలు వస్తాయి. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు రూపాయి రూపాయి పోగు చేసి టీఆర్ఎస్ కేటీఆర్ గారు, హరీశ్రావు గారు, బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిచి రేవంత్ రెడ్డి గారిని ఎంతో ఒత్తిడి తీసుకొచ్చినా రూపాయి రూపాయి కూడబెట్టి రాష్ట్రం అప్పుల్లో ఉన్న దాన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పాలనలో అప్పులై అప్పులై అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని అంచెలంచెలుగా ఫస్ట్ తారీఖు జీతాలు విద్యార్థి ఉద్యోగస్తులకు ఇచ్చుకుంటూ, మహిళలకు పింఛన్లు ఇచ్చుకుంటూ, రైతులకు మాకు రుణమాఫీ ఏకపక్షంలో రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపు చేసినందుకు ఆయనకు ఎంతో రుణపడి మేము రైతులు ఉంటాం.
మాధవరెడ్డి పక్షాన మేము రైతులందరం రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మాకు దొంతి మాధవరెడ్డి గారు ఎంతో మా ఎమ్మెల్యే మాకు కష్టపడి మాకు మంచి పనులు, మంచి రోడ్లు, మంచి కాలువలు అన్నీ విద్యార్థులకు, రైతులకు, మహిళలకు మంచి సేవలు చేస్తాడు, కష్టపడతాడు మా మాధవరెడ్డి గారు. ఆయనకు మాకు నచ్చిన మా ఎమ్మెల్యే, ఆయనకు రుణపడి ఉంటాం. ఏకపక్షాన రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. కటాఫ్ డేటు రెండు వేల ఇరవై మూడు వరకు మేము ఆయనకు ఇంకా వందేళ్ళైనా మేము ఎమ్మెల్యేకు రుణపడి ఉంటాం. మా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి ఆయన మళ్ళీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు రెండు లక్షల రుణమాఫీ చేసిండు, గిట్టుబాటు ధర, రైతులకు మంచి ఎరువులు. ఎమ్మెల్యేలు అరవై ఏడు ఎమ్మెల్యేల గారికి అందరికీ పేరు పేరున కాంగ్రెస్ తరఫున మా రైతుల పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మాకు రైతు రైతు మనకి రుణమాఫీ ఏకపక్షంగా అప్పులున్న రాష్ట్రం కాస్త కేసీఆర్ ఏడు కోట్ల అప్పు చేసి ఏడు వందల కోట్ల అప్పు చేసిన రేవంత్ రెడ్డి గారు రూపాయి రూపాయి పోడగట్టి పోగేసి మా రైతుల పక్షాన రుణమాఫీ చేస్తాడు. ఆయనకు రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you Revanth Reddy అన్న. మా ఏపీజీబీ గ్రామీణ బ్యాంకు మాకు రైతులం అప్పు తీసుకున్నాం. గత పదేళ్ళ లక్షకు రెండు లక్షలు అప్పు అయింది వరకు కటాఫ్ డేట్ పెట్టి రైతులకు ఏకపక్షాన ఏకపక్ష పక్షాన రైతులకు ఒక్కటేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఆయనకు రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, అన్ని కులాల వారికి అన్ని పనిముట్లు, అన్ని తాళ్ళు ఎక్కే వారికి తాళ్ళ మిషన్లు, వ్యవసాయ వ్యవసాయ పనులకు వ్యవసాయ మిషన్లు మాకు ఎంతో రుణపడి ఉంటాడు రేవంత్ రెడ్డి గారు. కష్టపడి పాలన చేస్తాడు. ప్రజాపాలన అంటే ప్రతి నియోజకవర్గానికి వచ్చి ఎమ్మెల్యేలతో మాట్లాడి రైతులు ఏం చేస్తాను, డెవలపింగ్ ఎట్లున్నాయి, రోడ్డు ఎట్లున్నాయి, కాలువలు పూటికలు ఎట్లున్నాయి, ఏ కాలువ ఎట్లా కూలిపోయింది. రాజశేఖర రెడ్డి అప్పుడు మాకు ఏకపక్షంలో రెండు లక్షల రుణమాఫీ చేసింది కాబట్టి అదే బాటల్లో మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అదే బాటలో మన రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది. పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞతలు. గడ్డి మందు కష్టాలతో కూడుకున్న రైతులం మేము మట్టి తిని బుక్కి అనేకమైన ఇబ్బందులు పడతాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పక్షాన గెలిచినాక అరవై ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో గెలిచినాక ఆగస్టులు పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఆయనకు మేము కృతజ్ఞతలు మా రైతుల పక్షాన నలుమూలల రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరం ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మళ్ళా పదిసార్లు ఆయన గెలిపిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్, రాహుల్ గాంధీ ప్రధాని. కష్టపడి అనేక మూడు తంతల నాటి రైతులం, వాళ్ళ కొడుకుల కొడుకుల కొడుకులం మాకు ఇబ్బంది అయ్యి అప్పులపాలయ్యి రేవంత్ రెడ్డి మా రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రుణమాఫీ చేస్తాడు.
హరీశ్రావు గారి విద్యార్థులను నువ్వు T S B S C group one group two exam రాయనిత్తలేవు, అనేక ఇబ్బందులు పెడతాను. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించి పెట్టుకున్నది. ఐదు వందలకే మన హలో హలో ఏం పంపు కొడతానా? రైతులం కదా మేము, పంపు కొడతాం. మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. రేవంత్ రెడ్డి గారు మాకు ఆగస్టు పదిహేను లోపు రెండు విడతలుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. మూడు విడతలుగా అంటే లక్ష రూపాయలు ఫస్ట్ విడత, లక్ష యాభై వేలు రెండో విడత, పూర్తిగా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ. రైతులందరికీ సంతోషం. మేము ఆయనకు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్కి, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రేవంత్ మాధవరెడ్డి గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నర్సంపేట నియోజకవర్గం, మందపల్లి గ్రామం, మండలం దుగ్గొండి, గ్రామం మందపల్లి. రైతుల పక్షాన అందరం ఉన్నాం. రేపు ఎద్దున అయిపోతుంది. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి, విక్రమార్క గారికి కోటి నమస్కారాలు. రైతుల పక్షాన రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. మాకెంతో గౌరవంగా ఉన్నది, సంతోషంగా ఉన్నది. ఆయనకు మళ్ళీ రెండు దఫాలు గెలిపిస్తాం. మళ్ళా ఇరవై సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి. రై రైతుల పక్షాన మాకు ఏకకాలంలో రుణమాఫీ చేసిండు భట్టి విక్రమార్కు మార్కు గారు, రేవంత్ రెడ్డి గారు, అరవై ఏడు ఎమ్మెల్యేలకు అందరికీ పేరు.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను, ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను, ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను, ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను. ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను. ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి.
ఏ శ్రీకాంత్, దా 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 రా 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 రా, మనకు రుణమాఫీ అవుతుంది రేవంత్ రెడ్డి గారు. శ్రీకాంత్ గారు దా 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 దా.
వస్తాను వస్తాను, తిన్నాం తిన్నాం, వస్తాను. ఆకలి బాగా అవుతుంది, వస్తాను.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను. ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను.
కలూరు కలూరు కలూరు. ఏం కూర?
దొండకాయ.
దొండకాయ మంచి ఫ్రై చేసిందా మీ అమ్మ?
మీరేం కూర?
పప్పుచారు.
అరే చేయలేదు.
మనకేమున్నది రైతులకు రైతులకు ఇలా రుణమాఫీ సంతోషంగా ఇలా నాలుగు గంటలకు ఎవరి అకౌంట్ వాళ్ళు కొడుతారు బ్యాంకులలో.
ఇలా సంబరాలు చేయాల్సిందే.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను. ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను. ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను.
నిలవరా
ఇగో ఇగో ఇగో.
అబ్బబ్బ, పుచ్చుకోండి. మా కమ్మంగా ఉన్నది ఎలా మనకు ఎలా సంతోషంగా రుణమాఫీ అవుతుంది.
సూపర్ ఉన్నది.
అంతేనా? మనకేం సాయం చేస్తాడు?
రుణమాఫీ లక్షలు రెండు లక్షలు.
ఎంత? ఎమ్మెల్యే ఎవరు?
జంతి మాధవరెడ్డి,
మన నియోజకవర్గం ఎక్కడ?
నర్సంపేట.
నర్సంపేట. శ్రీకాంత్, మన మాధవరెడ్డి మన ఎమ్మెల్యే, మన ముఖ్య రెండో విడతల లక్ష రెండు లక్షలు.
ఓ ఓ లక్ష.
మరి ఆగస్టు లోపా?
ఆగస్టు పదిహేను లోపు.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను, ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను. మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను, ఐదీదుల అందగాని నేను, అరే ఐదున్నర అడుగులుంటాను.